ఆరుగాలం శ్రమించి అన్నదాతలు పండించిన వరి ధాన్యం కొనుగోలు చేయడంలో జరుగుతున్న జాప్యంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, వర్షాలకు తడిసిన ప్రతి ధాన్యపు గింజను కొనుగోలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు ఎల్లయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం జోగాపూర్ అనుబంధ గ్రామమైన గుడిపేటలో తడిసిన వరి ధాన్యాన్ని రైతులతో కలిసి ఎల్లయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. యాసంగి వరి కోసి రెండు నెలలు కావస్తున్నప్పటికీ ధాన్యం కొనుగోలు పూర్తి కాకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని వివరించారు. రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, వర్షాకాలం ప్రారంభమైనప్పటికీ ధాన్యం కొనుగోలు ప్రక్రియ పూర్తి కాకపోవడం పట్ల తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కళ్ల ముందే ధాన్యం పాడైపోతుంటే రైతుల కంటతడి పెడుతున్నారని ఎల్లయ్య వాపోయారు. అధికార యంత్రాంగం తక్షణమే స్పందించి తడిసిన ప్రతి గింజను కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని, లేని పక్షంలో ప్రభుత్వంపై రైతులతో కలిసి ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతులు అమరబండ శ్రీనివాస్, అమరబండ మల్లేశం, వట్టెంల శంకర్, రాకేష్, ఎండి సమీర్, బోర్గాయ రాజేశం తదితరులు పాల్గొన్నారు.
నా దాంట్లో ఖాళీగా ఉంటే ఆయన ఎవరో పేరు ఎక్కించుకున్నారు.
పేరు కాలు ఉంచుకున్న పేరు ఎక్కించుకున్నాడు.
వాళ్ళు ఎనడం పోయినాయి.
పొద్దుడు సుందిడ వాడు ఏడుతున్నాం, కూలి లేదు కుమ్ము లేదు. ఎత్తి పోసడానికి నా పని నా పని ఎన్ని మనిషి కింద ఆసరా రాయపాటు కావాలి నీ సటు పోసిన మొత్తం.
రైతులు చెమటోడ్చి ఆరు నెలలు కష్టపడి పండించిన వరి ధాన్యం కొనేవారు లేక, పట్టించుకునే నాదుడు లేక, అధికారుల నిర్లక్ష్యంతో, పాలకుల నిర్లక్ష్యంతో నెలన్నర క్రితం పొలాలు కోసినప్పటికి కూడా ఇప్పటికీ కళ్ళాల్లో వడ్లు ఈ వర్షాకాలం స్టార్ట్ అయ్యి అకాల వర్షాలకు తడిసి ముద్దయి రైతులు కూడా ఏడవాల్సిన దుస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో నెలకొన్నది. నెలన్నర రోజుల క్రితం కోసినటువంటి పొలాలను ఇప్పటికీ కాంటలు కాకపోగా ఈ వర్షాలకు తడిసి మొలకలొచ్చి ధాన్యం పూర్తిగా డ్యామేజ్ అయిన పరిస్థితి వచ్చింది. మళ్ళా వర్షాకాలం స్టార్ట్ అయినప్పటికీ కూడా ఏసంగిలో పండించినటువంటి ధాన్యాన్ని కొనకపోవడం శోచనీయం. ప్రభుత్వం ప్రతి గింజను రైతు వద్ద నుండి కొనాల్సిందే. తడిసిన ధాన్యాన్ని కూడా బేషరతుగా ప్రభుత్వం కొనాలని చందుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తక్షణమే అధికార యంత్రాంగం ఎక్కడికక్కడ స్పందించి మండల వ్యాప్తంగా మిగిలిపోయి తడిసినటువంటి ధాన్యాన్ని కొని రైతులను ఆదుకోవాలని ఈ చందుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరోమారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.